అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారా ఈ మేకపోతులు, ఇది ఇవి ముందుగా ఈ ఇవి వచ్చేసి ఇక్కడే పుట్టాయి. ఓకేనా? ముందుగా అయితే నాలుగు మేకలు తీసుకొచ్చాము. నాలుగు మేకలకు ఒక మూడు మేకలు వచ్చేసి రెండు రెండు జన్మించాయి, రెండు రెండు పుల్లలు పుట్టాయి. ఒకటి వచ్చేసి ఒకటే జన్మించింది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి దానికైతే ఎక్కువగా కొంచెము కష్టంగా ఉండింది. అవుట్ రేజింగ్ బయట మేపుకొని వచ్చేటప్పుడు కొంచెము ఇబ్బందికరంగా ఉండింది. ఎందుకంటే అవి బాళ్ళకు వెళ్ళిపోతాయన్నమాట. పొట్టలు ఒక చోట మే మేస్తుంటే అవి అలాగా ఒక చోట తినవు. దానికోసము ఇటు వెళ్ళిపోవడము అటు వెళ్ళిపోవడము అలా సతాయిస్తూ ఉంటే అప్పుడు మనము అమ్మేశాము. ఓకేనా? రెండైతే పెట్టుకున్నాము. ఇవి చిన్న పిల్లలు. అప్పుడు నేను ఇలా ఎత్తుకొని ఇలా ఎత్తుకొని నా ఆ వీడియో కూడా ఉంది, ఒక షార్ట్ వీడియోలు కూడా నేను తీసి పెట్టాను, అది కూడా ఉంది, దాంట్లో నేను చూపిస్తాను. ఇప్పుడు చూడండి, దాదాపుగా పది నెలలు పది నెలలు అయిపోయింది అనుకుంటాను ఈ రెండు పుట్టి. ఇప్పుడు చూడండి, దగ్గర దగ్గరలో ఒక ముప్పై కేజీలు వరకు ఉంటాయి. మీరు చూడండి, ఇప్పుడు మీరే ఒక అంచనాగా గుర్తుపెట్టుకోండి. ఈ మాదిరిగా బాడీ గ్రోత్ వస్తుందనేసి మీరు ఆలోచన చేయండి. ఇవైతే దానా అయితే పెట్టడము ఒకసారి తింటాయి, ఒకసారి తినవు. చాలా అంటే చాలా సతాయిస్తాయి. వాళ్ళకు బుద్ధి పట్టినప్పుడు తింటాయి, వాళ్ళకు బుద్ధి పట్టినప్పుడు తినవు. ఆ మాదిరిగా ఇవి చిన్నపిల్లలు. దీనికైతే సేల్ కూడా అంటే అడ్వాన్స్ కూడా ఇచ్చేశారు. అదే అది కూడా సేల్ కూడా అయిపోయింది. ఇంకా వచ్చి పట్టుకొని పోతారు అని చెప్పారు. ఇప్పుడు చూడండి, చిన్న పిల్లలు ఇలా ఎత్తుకొని పెంచుకున్నాము దీనికి. ఇప్పుడు చూడండి ఎంత ఉండదు, ఎంత పెద్దదైంది, ముప్పై కేజీల వరకు పెద్దదైంది. చూసారా? బా ఇంకొక విషయం చెప్తే, ఈ ఏమైనా గాయాలైనాయి అనుకోండి, కాళ్ళకు కానీ ఏమైనా కానీ వచ్చి పోయి చూపిస్తాయి. ఇంకా చాలా అంటే చాలా మనిషిని చూస్తేనే గుర్తుపడతాయి, దగ్గరకు వస్తాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ పుట్టలైతే పెద్దగా మనకు రోగాలు వచ్చినప్పుడు, ఏమైనా జ్వరం వచ్చినప్పుడు అవి పెద్దగా చూపించవు, దగ్గరికి రావు, అరవడము అలా చేయవు. ఇదైతే తప్పకుండా అడుగుతాయి, మమ్మల్ని పిలుస్తాయి, చూపిస్తాయి, కాలు కానీ చూపిస్తుంది. ఎక్కడైతే గాయం అయిందో, ఎక్కడ ఏమైనా కూడా తప్పకుండా చూపిస్తాయి. ఇదైతే సేల్ అయిపోయినాయి. ఓకేనా?
ఫర్ ఎగ్జాంపుల్గా కేజీ ప్రకారము వేసుకుంటే కూడా ఒక నాలుగు వందల ఇరవై రూపాయలేమో జరుగుతుంది. మీరు ఒక ముప్పై కేజీలకి నాలుగు వందల ఇరవై రూపాయలు మీరు క్యాల్కులేట్ చేసుకోండి. నాలుగు వందలు వేసుకుంటే కూడా ముప్పై కేజీలకు పన్నెండు వేల రూపాయలు అవుతుంది. ఇప్పుడు పన్నెండు వేలు పన్నెండు వేలు అనుకుంటే ఇరవై నాలుగు వేల రూపాయలు అవుతుంది. అంటే పది నెలలు దాన్ని పెంచాము. చూడండి, ఈ మాదిరిగా ఉంటుంది. కొన్ని ఫొటోస్ చూసేసి మూడు నెలలకే డబ్బులు వస్తుంది అనేది అదంతా వాస్తవం కాదు. చూసారా, ఉండదు వాస్తవాలు నేను చూపిస్తున్నాను. ఇక్కడే డెలివరీ అయినాయి, ఇక్కడే పుట్టాయి, అలాగే ఇక్కడే దానికోసమే చూపించాను. అది మీకు చూపించాలనేది చూపించాను. ఇంకొక విషయము, మనమే పెట్టుకుందాము అనుకున్నాము, కాకపోతే కొంచెము బడ్జెట్ కావాలి మనకు, ఆర్థిక అవసరాల కోసము, దానికోసము అమ్మేశాను. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ మొత్తము వరి పంట పండిస్తున్నాను, దానికోసము మందులు పిచికారి చేయాలా, అలాగే ఎరువులు చల్లుకోవాలా, దానికోసము కాస్త పనులు ఉన్నాయి, దానికి అవసరం ఉంది కాబట్టి ఇప్పుడు నేను సేల్ చేసేసాను. ఈ మాదిరిగా పది నెలల సమయము కష్టపడితే, పది నెలలు కష్టపడితే ఇంత హైట్ వచ్చింది. ఇప్పుడు దీన్ని తప్పకుండా ఒక రెండు నెలలు మూడు నెలలు పెట్టుకుంటే ఇక్కడ నుంచి ఇంకా బాడీ గ్రోత్ బాగా వస్తుంది. కాకపోతే అమ్మేశాను, బడ్జెట్ అవసరం, డబ్బు అవసరం కాబట్టి అమ్మేశాను. ఈ మాదిరిగా ఉంటుంది. ఏదో మూడు నెలలు మే తీసుకుని వచ్చేసి మూడు నెలలకే డబ్బులు అయిపోతుంది అని కాదు, ఓకేనా. చాలా అంటే చాలా చిన్న పిల్లలు ఎత్తుకొని ఫోటో తీసుకొని ఆ వీడియో కూడా తీసి పెట్టాను, అది గుర్తొచ్చింది, అందులోది చూసింటే అదే దానికోసం మీకు చూపించాలనేసి చూపిస్తున్నాను, ఓకేనా. బాయ్ అండి. ఇంకా ఇంకొకటి చూసుకొని ఇంకా రెండు ఒక మూడు నెలలు వయసు పిల్లలు తీసుకొస్తాను తప్పకుండా, అది కూడా చూపిస్తాను. కాకపోతే కొంచెం సమయము పడుతుంది, అది తీసుకుని వచ్చిన కొనుక్కొని వచ్చిన తర్వాత చూపిస్తాను, ఓకేనా. బాయ్ అండి. అలాగే అలాగే ఈ పుట్టలు చూడండి, ఈ పుట్టలకే అండి గాలి రోగము వచ్చింది, అంటే మౌత్ డిసీజు చాలా అంటే చాలా తగ్గిపోయింది. ఇప్పుడు వచ్చేసి ముప్పై కేజీలు పైన ఉంది. ఇప్పుడు ముప్పై కేజీలు నుండి ఒక ముప్పై రెండు కేజీల వరకు ఉంది. అంటే మేత తినలేక అసలే ఒక మూడు రోజులైతే అసలు మేత తినలేక అసలు అయితే చాలా అంటే చాలా భయపడ్డాను. కోలుకుంటా రికవరీ అవుతుందా లేదా అనేసి రికవరీ చేసుకున్నాను. అది కూడా నేను ఒక వీడియో తీసి పెట్టాను. నేను వాడిన మందులు మౌత్ అంటే గాలి రోగానికి సంబంధించిన మందులు అవి కూడా నేను చూపించాను, చూడండి. ఇప్పుడు ఈ మాదిరిగా ఉంది. తక్కువ అంటే ఒక ఇరవై మూడు కేజీలు ఇరవై నాలుగు కేజీలు అంత.